అశ్రు నయనాల నడుమ చార్మినార్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ సాదిక్ అలీ అంత్యక్రియలు స్వగ్రామమైన నకిరేకల్లో ముగిశాయి. ఎల్బీనగర్లో మంగళవారం అర్ధరాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో సాదిక్ అలీ మృతి చెందగా, ఆయనతో పాటు నారాయణగూడ ఎస్ఐ కాజా వలీ మొహియుద్దీన్ తీవ్ర గాయాలకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మలక్పేట క్వార్టర్స్లో నివాసం ఉంటున్న ఆయన ఎస్ఐతో కలిసి తన రాయల్ ఎన్ఫీల్డ్ ద్విచక్ర వాహనంపై ఎల్బీనగర్లోని ఓ ఫంక్షన్కు హాజరై తిరిగి వస్తుండగా ఎల్బీనగర్ పెట్రోల్ పంపు వద్ద రాంగ్ రూట్లో ర్యాష్ డ్రైవింగ్తో వచ్చిన కారు బలంగా ఢీకొట్టడంతో సాదిక్ అలీ అక్కడికక్కడే మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన ఎస్ఐ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఆయన మృతదేహాన్ని ముందుగా మలక్పేటలోని క్వార్టర్స్కు తరలించిన అనంతరం స్వగ్రామానికి తీసుకువెళ్లి అంత్యక్రియలు పూర్తి చేశారు. 2017లో చార్మినార్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు చేపట్టిన ఆయనకు ఇద్దరు మైనర్ కూతుళ్లున్నారు. 6 ఏళ్లకు పైగా ఒకే స్టేషన్లో విధులు నిర్వహించిన ఆయన వివాద రహితుడుగా, స్నేహశీలిగా, విధి నిర్వహణలో బెస్ట్ పర్ఫార్మెన్స్ ప్రదర్శించిన ఆయన పార్థివ దేహానికి పలువురు అధికార, అనధికార ప్రముఖులు నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు.